Simha Rashi వారికి 26, 27, 28 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Simha Rashi వారి ఏంటంటే కనుకనండి, చెప్పాలంటే కనుక చీకొట్టిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరకు వస్తారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీతో మాటలు కలపాలనుకుంటారు. నార్మల్గా చెప్పాలంటే కనుక Simha Rashi వారండి చాలా చాలా అదృష్టవంతులండి. ఈ యొక్క 3 రోజుల్లో ఏంటంటే కనుక మీరు 2 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. దైవానుగ్రహం కలగబోతుంది. దైవ దర్శనానికి కూడా మీరు వెళ్ళబోతున్నారని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా అండి మీరు పడ్డ కష్టాలు, మీ నుంచి అంటే విముక్తి కలిగించుకున్న కొన్ని సమస్యలు కావచ్చు, ప్రమాదాల నుంచి మీరు అంటే బయటపడ్డారు కదా, అదంతా కూడా దైవానుగ్రహం వల్లనే అని చెప్పొచ్చండి. ఆ దేవుడే మిమ్మల్ని కాపాడుతూ ఏంటంటే కనుక మీకు తోడు నీడలాగా ఉండి మీ చుట్టూ ఏంటంటే కనుక ఆ దైవానుగ్రహాన్ని అంటే పెంపొందించుకున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా దేవుడి అనుగ్రహం వల్ల కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ దేవుడు ఎవరని తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. Simha Rashi వారు ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Simha Rashi వారి గుణాలండి మనం గనక పరిశీలించుకున్నట్టయితే వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏది చేసినా కానీ తెలివితో ధైర్యంగా అంటే పనులను మొదలు పెడుతూ ఉంటారు. ఏది జరిగినా కానండి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక బాధపడరండి. అంటే మనసులో బాధపడతారు కానీ బయటికి ఏంటంటే కనుక అంతా నా మంచికే జరిగింది, అంతా నాకు మంచే జరిగింది అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. చాలా తెలివితేటలు ఉంటాయండి, మంచి గుణాలు అనేవి ఉంటాయన్నమాట Simha Rashi వారు. Simha Rashi వారిని చూసి కొంతమంది నేర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఉండాలి, ఇలా ఉండాలి, అందరితో ఈ విధంగా మాట్లాడాలి అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కనుక Simha Rashi వారండి ధైర్యం చెబుతూ ఉంటారు. మంచి మంచి సలహాలు ఇస్తారండి, అంటే సలహాలు ఇస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒకరు చెడిపోవాలి, ఒకరు పాడైపోవాలని కోరుకోరండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకుంటూ ఉంటారు. కొంచెం ఏంటంటే వీరికి కోపము, ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక Simha Rashi వారండి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారండి. అయినా వీరికి మంచి లైఫ్ ఉంటుంది. సింహంలాగా బ్రతకాలనుకుంటారు. వీరి అంటే మాటల్లోనే గొప్పతనం అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుందండి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. Simha Rashi వారికి సూర్యుడు అధిపతి కాబట్టి 3 రోజులు గ్రహాలు మొత్తం మీకు అనుకూలంగా మారుతాయి. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది లభించబోతుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. ఏంటంటే ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుందన్నమాట. అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. Simha Rashi వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరండి. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా ఏంటంటే గనక వీళ్ళు తోడుగా ఉంటారనమాట. తోడుగా నీడగా ఉంటారండి. కానీ నానుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. ఆపదలు ఉన్నప్పుడు ఎవ్వరూ సహాయం కూడా చేయరండి. వీరి దగ్గరికి ఎవ్వరు రారు. అయినా వీరికి ఒక దైవశక్తి అనేది తోడుగా ఉంటుందన్నమాట. ఈ యొక్క 3 రోజుల్లో ఆ దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకు ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయండి.
అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ లైఫ్ అనేది మొత్తం పూర్తిగా అండి చేంజ్ అవ్వబోతుందన్నమాట. ఆదాయం కూడా పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక మనం గనక చూసుకున్నట్టయితే Simha Rashi వారికండి ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలానే కాకుండా భుష నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు Simha Rashi కి చెందుతాయన్నమాట. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఈ యొక్క 3 రోజుల కాలం ఏంటంటే కనుక అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏది చేసినా కానీ అందులో ఏంటంటే విజయం లభిస్తుంది. మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం అనేది ఇంకా మీరు సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. జీవితంలో మీరేంటంటే కనుక కోల్పోయినవన్నీ కూడా అండి ఇప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే చీకొట్టారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు, మీ కాళ్ళు పట్టుకుంటారండి. నిజం చెప్పాలంటే కనుక అవసరాలన్నీ కూడా తీర్చుకొని మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు కూడా మీతో మాటలు కలపాలని చూస్తారండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎంత క్లోజ్గా ఉండాలి అంతే మాట్లాడండి, అంతే క్లోజ్గా ఉండండి. ప్రతి ఒక్కరు నా వాళ్ళు అనుకోకండి, అందులో కూడా శత్రువులు ఉన్నారని గమనించుకోండి, గుర్తించుకోండి. అందరూ నా వాళ్ళే అని కలుపుకొని పోతారు, కానీ అవసరం కొద్దీ మీతో మాట్లాడతారండి. అవసరాలు తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెడతారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే Simha Rashi వారికి తెలుసుంటుందండి బాగా, డబ్బు కోసం మాత్రమే స్నేహం చేసే వాళ్ళు ఉంటారు. మీరు డబ్బు ఇచ్చారనుకోండి మిమ్మల్ని ఆకాశానికి ఎత్తి చూపుతారు. ఒకవేళ మీరు డబ్బు ఇవ్వకపోతే నేలకేసి కొడతారండి. అలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కనే ఉన్నారు కదండి. కాబట్టి అందరితో ఎంతలు ఉండాలో అంతలోనే ఉండండి. అలానే కాకుండా ఎవరిని ఎంత గౌరవించాలో అంతే గౌరవించండి. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక Simha Rashi వారికి ముఖ్యంగా అండి సంఘంలో మంచి గౌరవం అయితే లభించబోతుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. ప్రతిదీ కూడా లైఫ్ అనేది మీరు అనుకున్నట్టుగా ఉండబోతుంది. మీ జీవితం ఏంటంటే హ్యాపీగా సాగబోతుంది. మీరు పుణ్యక్షేత్ర తీర్థాలకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇష్టమైన దేవాలయానికి కానీ లేదంటే కనుక మీరు అంటే ఇలా తీర్థయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి బంధువులతో కలిసే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్ కూడా సపోర్ట్గా ఉంటారు. ప్రతిదీ కూడా అండి మీకు ఏంటంటే హ్యాపీనెస్ అనేది అనమాట. ఈ 3 రోజులు కూడా మీరు ఎంత హ్యాపీగా ఉంటారంటే కనుక అసలు ఆశ్చర్యపోతారనమాట. నా లైఫ్లో నేను ఎన్నో కష్టాలు పడ్డాను, బాధలు పడ్డాను, దేవుడు ఇప్పుడు ఆ కష్టాలను తీసేసి నాకు హ్యాపీనెస్ని ఇచ్చాడు అన్నట్టుగా ఏంటంటే మీ మనసుకు మీరేంటంటే కనుక సర్ది చెప్పుకుంటారు. చాలా కష్టాలండి, చాలా బాధలు అయినా కానీ నేను ఈ బాధల్లో ఉన్నా, ఈ కష్టాల్లో ఉన్నా, నేను కష్టాన్ని అనుభవిస్తున్నాను ఎవరికి చెప్పుకోరనమాట. ఎందుకంటే చెప్పుకోవడం వల్ల నలుగుట్లో నవ్వుల పాలు తప్ప ఏముండదనుకుంటారండి. అలా అనుకోని ఏంటంటే ఎవరికి ఏ కష్టం చెప్పుకోరు. సింహం ఎప్పుడు సింగిల్గానే ఉంటుందన్నట్టుగా ఒంటరిగా ఉండి బాధపడతారు. కానీ నలుగురితో వీరి విషయాలన్నీ కూడా షేర్ చేసుకొని అందరిలో నవ్వుల పాలైతే అవ్వరండి. వీళ్ళు చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారు. తెలివి అనేది అధికంగా ఉంటుందండి. అమ్మ నాన్న కూడా మంచి పేరుని తీసుకొస్తారు. భార్యనైతే అపురూపంగా చూసుకుంటారండి. Simha Rashi వారికి భార్య ఎవరైతే దొరుకుతారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. భర్తగా వచ్చిన వాళ్ళు కూడా అదృష్టవంతులు అని చెప్పొచ్చు. Simha Rashi వారు నేను కష్టపడాలి, నేను బాధపడకుండా అందరినీ హ్యాపీగా చూసుకోవాలనుకుంటారు. కానీ ఇప్పుడు గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకేంటంటే కనుక మంచి లైఫ్ అయితే ఉండబోతుంది. మంచి లైఫ్ని మీరు లీడ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. Simha Rashi వారు మనం కనుక చూసుకున్నట్టయితే వీరికండి చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అనమాట. మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకోండి, పెట్టుబడులకి ఇది మంచి అవకాశం. బిజినెస్ని మీరు పెట్టండి. అలానే కాకుండా బిజినెస్ పరంగా డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి డబ్బును కూడా మీకు ఏంటంటే కనుక ఆ దేవుడే పంపిస్తాడని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క 3 రోజుల్లో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుందండి. సకల శుభాలు చేకూరబోతున్నాయి. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే కనుక రాసి పెట్టుకోవాలని మనకు ఏంటంటే మీ యొక్క జాతక పరంగా చెప్పబడుతుందన్నమాట. మనకేంటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే జ్యోతిష పండితుల ప్రకారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు సకల సంపదలు చేకూరబోతున్నాయి. డబ్బు ఎక్కడైతే స్టక్ అయిపోయిందో ఆ డబ్బు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తుంది. డబ్బు పరంగా ఉండే సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. డబ్బు పరంగా ఎంతైతే ఇబ్బంది పడుతున్నారో అంత ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ధనానికి సంబంధించిన ప్రతి సమస్య నుంచి మీరు బయటపడతారు. చీటీ రూపంలో డబ్బు వస్తుంది. ఫైనాన్షియల్గా మీకు బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ధన సమస్య తీరుతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. డబ్బు లేదని బాధ, చింత ఇదంతా కూడా ఇంకా వదిలేయండి. ఇంకా దైవమే మీకు తోడుగా ఉండి డబ్బుని సమకూరుస్తుందన్నమాట. కాబట్టి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. ఇప్పుడు మనకు నవరాత్రులు కూడా ఉన్నాయి కాబట్టి మంచి రోజులు కదండి. అందుకే మీరు వీలుని చూసుకుని ఏంటంటే కనుక శుక్రవారం కూడా కలిసి వస్తుంది మనకు. అంటే 26, 27, 28 తేదీల్లో మనకు శుక్రవారం, శనివారం, ఆదివారం కదా. శుక్రవారం ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, అనంతరం ఉతికిన వస్త్రాలు ధరించటం, అమ్మవారిని ఏంటంటే కనుక పూజించుకోవటం, మీ శక్తి కొలది ఏంటంటే కనుక నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపం పెట్టడం, అమ్మవారిని పూజించుకోవటం, కొబ్బరికాయ కొట్టడం ఇలాంటివి చేయండి. వీలుంటే దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి, అక్కడ కూడా అమ్మవారిని పూజించండి. తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోండి, ప్రదక్షిణలు చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించుకోండి. అలా పఠించుకోవటం వల్ల కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే గనక మనకు అదృష్టం ఉండాలని చెప్పొచ్చు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగబోతుంది. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీరేంటంటే గనక తామర పుష్పాలతో పూజిస్తే మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదండి. శత్రువులు కూడా ఏంటంటే గనక వంగి నమస్కారం చేస్తారు. నిజం చెప్పాలంటే గనక తామర పుష్పాలు దొరికితే అవి తెచ్చుకుంటే, అవి దొరకకపోతే గులాబీ పూలతో, ఎర్రటి గులాబీ పూలతో శుక్రవారం రోజు Simha Rashi వారు ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. మీకు పట్టే అదృష్టాన్ని ఇక ఆపటం ఎవ్వరి తరం కాదు, మీ శత్రువుల వల్ల కూడా కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ ట్విస్ట్ అండి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ Simha Rashi వారికి జే లెటరు, అలానే కాకుండా ఎం లెటరు. అంటే ఎం లెటర్ అంటే Simha Rashi వారే కదండి. అంటే కనుక మీకు అంటే తెలిసిన వాళ్ళల్లో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎం లెటర్తో ఉన్న వాళ్ళతో కొంచెం విభేదాలు వస్తాయండి. ఆ విభేదాలు ఎలా వస్తాయంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యల పరంగా విభేదాలు వస్తాయండి. అంటే నువ్వు నా దగ్గర ఇంత డబ్బు తీసుకున్నావు, నాకు డబ్బు కోసమే హెల్ప్ చేసావు అన్నట్టుగా కొంచెం మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక ఏదైనా జరిగితే మీ మంచికి అనుకోండి. ఒకరు మీ నుంచి దూరం అయిపోయారనుకోండి, అది కూడా మీ మంచికి అనుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, ఆ వ్యక్తి వల్ల మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాడు, వారి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. మీకైతే దేవుడు మంచి చేస్తున్నాడు కదా, అలా మీరేంటంటే కనుక బాధపడకండి. జే లెటర్ అనే వ్యక్తి కూడా అండి, మీరేంటంటే కనుక మీరు లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోతారు. ఆ తర్వాత మీ వెనక చెప్పేవన్నీ కూడా చెప్తూ ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. కాబట్టి ఆ వ్యక్తితో కూడా కొంచెం ఏంటంటే కనుక ఆచితూచి మాట్లాడటం. అలానే కాకుండా ఏ వ్యక్తికైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, పర్సనల్ విషయాలనైతే చెప్పకండి. పర్సనల్ విషయాలు చెప్పటం వల్ల ఏంటంటే కనుక నలుగురిలో నవ్వుల పాలు అవ్వటం తప్ప ఏముండదనమాట. ఆ పర్సనల్ విషయాలు చెప్పుకొని మీరు బాధపడే కన్నా ఆ పర్సనల్ విషయాలు చెప్పకుండా మీరు గమ్మున ఉండడమే బెస్ట్ అండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక Simha Rashi వారండి గొప్పగా బ్రతకాలనుకుంటారు, మంచి స్థాయిలో ఉండాలనుకుంటారు, ఓన్గా బిజినెస్ చేయాలనుకుంటారు. అలానే కాకుండా చక్కగా లాభాల బాటలో ప్రయాణించాలనుకుంటారు. ఇప్పుడు అదంతా కూడా మీకు ఏంటంటే కనుక మీ కళ్ళకు కట్టినట్టుగా మీకు ఇప్పుడు మంచి జరగబోతుంది అనమాట. మంచి ఫలితాలు రాబోతున్నాయి. బిజినెస్ అంటే చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపారాలలో ఏంటంటే లాభాలు వస్తాయి. వృత్తి ఉద్యోగం బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ప్రయాణాలు చేస్తే మంచి లాభాలు కలుగుతాయి. ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. పరిచయాల వల్ల ఏంటంటే కనుక ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట అండి. కాబట్టి ఎవరైనా పరిచయంలో మీకు అంటే ఎవరైనా మందలించినా లేదంటే ఎవరైనా మాట్లాడితే వాళ్ళని ఇగ్నోర్ చేయకండి, వాళ్ళతో మాట్లాడండి, ఏం కాదనమాట. వాళ్ళ ద్వారా కూడా మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి మీరు మర్చిపోకుండా పరిచయాల ద్వారా ఏర్పడిన పరిచయాలను అసలు వదులుకోకండి. పరిచయాలు మీ మంచికి అనమాట. పరిచయాల వల్ల మీకు మంచి లాభాలు వస్తాయన్నమాట. పెట్టుబడులకు అవకాశం కాబట్టి చీటీ రూపంలో కూడా డబ్బు వస్తుంది. పెట్టుబడులు పెట్టుకోండి, అప్పులు తీర్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరండి మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. మీరేంటంటే 10 రూపాయలున్నా ఏదో ఒక 50 రూపాయలు ఉన్నట్టుగా కనిపిస్తారండి. కాబట్టి నరదిష్టి అనేది, ఈ నరదిష్టి పోవాలంటే కనుక మీరు ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. పరిహారం అంటూ ఏమీ లేదనమాట. ఆవుకు ఆహారం తినిపించండి. ఆవుకు పచ్చగడ్డి పెట్టినా లేదంటే కనుక తోటకూర పెట్టుకున్నా పాలకూర పెట్టినా, అలానే కాకుండా మీకు తోచింది మీరు ఆవుకు ఏది పెట్టినా కానీ నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది. నరదిష్టి అనేది దరిదాపుల్లో కూడా రాకుండా పోతుంది. నరదిష్టి ఏంటంటే కనుక పటాపంచలైపోతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, డబ్బుకు సంబంధించిన పనుల కోసం వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి తులసికోటలో నుంచి అంటే తులసి మొక్కలో నుంచి కొంచెం మట్టిని తీసుకుని కంఠం దగ్గర ధరించండి. అలా ధరించి ఏంటంటే కనుక తులసమ్మకు నమస్కారం చేసుకోండి. అమ్మా ఈ పని కోసం వెళ్తున్నాను తల్లి, ఈ పని కోసం వెళ్ళేసి వస్తామమ్మా, మాకు ఈ పని జరిగేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని ఏంటంటే కనుక పని కోసం వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని జరుగుతుంది. మీకు మంచి జరగటంతో పాటు అద్భుతాలు కూడా మీరు చూస్తారని చెప్పొచ్చండి. అంత చక్కగా ఉండబోతుంది. అంత చక్కగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది అనమాట. ప్రతిదీ కూడా అండి మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, ఇంకా తిరుగుండదనమాట అండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా తులసి కోటకు చెప్పి వెళ్ళండి. అమ్మ ఈ పని కోసం వెళ్తున్నాను తల్లి, విజయం కలిగేలాగా చూడమ్మా, ఈ యొక్క అంటే సమస్య కోసం పోతున్నాను తల్లి, ఆ సమస్య క్లియర్ అయ్యేలాగా చూడమ్మా అనుకుంటూ వెళ్ళండి. ప్రతిదినం కూడా ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే ఆ తులసి అంటే మొక్క దగ్గర నుంచి కొంచెం మట్టిని తీసుకుని కంఠం దగ్గర ధరించండి, లేదంటే నుదుటి భాగాన ధరించుకుని వెళ్ళండి. అలా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎవరైతే మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టారో, బాధ పెట్టారో వాళ్ళందరూ కూడా అండి ఇప్పుడు మీరు మీ కళ్ళతో చూస్తారో వాళ్ళందరూ కూడా బాధపడతారు. Simha Rashi వారి దగ్గరికి ఎవరు వచ్చినా, వాళ్ళ జోలికి ఎవరు వచ్చినా, వాళ్ళ మీద లేనిపోని పుకార్లు లేపినా ఆ భగవంతుడే అండి తోడుండి చూసి వాళ్ళని కూడా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో అంతకంత ఇబ్బంది పెడతాడనమాట. అదేంటంటే మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. కొంతమంది ఏంటంటే మళ్ళీ మీ శత్రువులే అండి మీతో మాటలు కలపాలని చూస్తున్నారు, మీతో మళ్ళీ మాట్లాడాలి, పరిచయాలు ఏర్పరచుకోవాలి, వీళ్ళని దూరం చేసుకోవద్దని ఏంటంటే కనుక అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎప్పటికైనా మీ శత్రువులే అండి. వాళ్ళతో కొంచెం చూసి జాగ్రత్తగా ఏంటంటే కనుక మాట్లాడండి. ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలను అయితే చెప్పకండి. అలానే కాకుండా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల ఎప్పుడు మీకు మోసమే జరుగుతుంది. డబ్బు కూడా ఎవరికి ఇవ్వకండి. డబ్బు పరంగా కూడా మోసపోతారు. ఇలా మీకండి.